ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, నాకైతే లొకేషన్ ఇలా ఉంటే చాలా ఇష్టం అండి. బట్ మనం ఇక్కడ ఆంధ్రాలో ఉండలేం కదా ఎక్కువ రోజులు. తణుకు దగ్గర వేల్పూర్ అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రమణ మహర్షి ఫాలోవర్స్ చిన్నగా మాని కట్టారన్నమాట దీన్ని. అది చూడడానికి ఇక్కడికి వచ్చాము, శ్రీ రమణ నిలయం. బట్ నాకు ఈ లొకేషన్లు ఇష్టం అండి. ఇక్కడ చూస్తున్నారుగా, ఇలా నడుచుకుంటూ వెళ్ళాలనిపిస్తుంది.
ఈ ఆశ్రమంలో స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఒక స్వామీజీ ఉంటారన్నమాట. తను చాలా సంవత్సరాల నుంచి మౌనంలోనే ఉన్నారు. తను రమణ మహర్షి ఫాలోవర్. సేమ్ రమణ మహర్షి లాగానే ఒంటిపైన ఒక చిన్న వస్త్రం మాత్రమే ధరిస్తారు. ఎవరైనా కూడా క్వశ్చన్లు అడగాలంటే కూడా ఒక పలక మీద రాసిస్తే దానికి ఆన్సర్లు కూడా అలానే ఇస్తాడు. ఇక్కడ అకామిడేషన్ కూడా ఫ్రీ అండి. 2 డేస్ ఎవరైనా ఉండి ధ్యానం చేసుకోవచ్చు. అక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ పనులు, చిన్న చిన్న పనులు కూడా చేసుకోవచ్చు. వ్యవసాయానికి సంబంధించి అక్కడ పండించినవే అక్కడ వంటలో కూడా ఉపయోగిస్తారు. గోశాల ఉంది. చాలా ప్రశాంతమైన జీవితం ఓ 2 డేస్ గడపాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఆశ్రమానికి వెళ్ళాలి.